Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. మంత్రి konda surekha గారి మాటలు ఆమె మానసిక స్థితిపై అనుమానాలొచ్చేలాగా ఉన్నాయని మాజీ మంత్రి సూర్యాపేట బిఆర్ఎస్ ఎమ్మెల్యే jagadish reddy అన్నారు. సురేఖ గారి మాటలు సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలా ఉన్నాయని, ఈ మాటలకు కారణం రేవంత్ రెడ్డి అని jagadish reddy ఆరోపించారు. ఆయన పీసీసీ అధ్యక్షుడు అయ్యాకనే కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి చిల్లర భాష వాడటం మొదలైందని మీడియాతో అన్నారు. హామీలు అమలు చేయడం చేతకాక ఈ డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేసి వెనుక నుండి వాళ్లని ఆడిస్తుంది రేవంతే అని ప్రశ్నించారు.
konda surekha గారి మాటలు గత వారం రోజులుగా చూస్తా ఉన్నాం. వారి మానసిక స్థితి విషయంలో అనుమానం వచ్చే విధంగా ఉన్నాయి ఆ మాటలన్నీ కూడా. ఒక మంత్రిగా అటువంటి మాటలు మాట్లాడతారు అని చెప్పి ఎవరు కూడా ఊహించరు. బహుశా అయితే ఆమెకు మంత్రి స్థాయి లేకుండా పెద్ద పదవి వచ్చిందని అనుకోవాలి, లేదా ఆమె మానసిక స్థాయి విషయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ మొత్తం ఎపిసోడ్ విషయానికి వస్తే ఇప్పటి వరకు అసలు కేటీఆర్ అనబడే నాయకుడు ఈ ఎపిసోడ్లో ఎక్కడ కూడా లేడు. వాస్తవానికి కేటీఆర్ గారు బహుశా ఈ 3-4 నెలల్లో ఎప్పుడు కూడా konda surekha గారి పేరు ఉచ్చరించినట్టు కూడా నేను ఇక్కడ వినలే. ఆమె పేరు కూడా ఎన్నడూ ఉచ్చరించలేదు. దాంట్లో మీరు వారి మీద ఎందుకు మాట్లాడుతున్నారు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది ప్రజలకు ఆశ్చర్యంగా ఉంది. సోషల్ మీడియాలో ఏదో ఆకతాయిలు ఏదో పోస్ట్ పెట్టిండ్రు అని అంటే, సోషల్ మీడియాలో ఆకతాయిలు పోస్ట్ పెట్టడం అనేది మనం సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత గత 10-12 సంవత్సరాలు చూస్తూనే ఉన్నాం. ఆ రకంగా మా మీద కూడా ఎన్నో పెట్టారు మా నాయకులు. కొన్నిటి మీద చర్యలు తీసుకోలేని కాడ తీసుకున్నారు, లేదు తీసుకోలేని కాడ తీసుకోలేదు. అయినా మాకు అక్కర లేకపోయినప్పటికీ కూడా మా హరీష్ రావు గారు స్పందించిండు, సరే ఇది కాదు అని చెప్పి అయిపోయింది మా పార్టీ నుంచి. కానీ ఇది స్పష్టంగా konda surekha గారిది కాదు, ఇది వాళ్ళ నాయకుడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఇటువంటి భాష వాడటం, ఈ రకంగా కుటుంబాన్ని నాశనం చేయడం అనే దుర్మార్గమైన పని తెలంగాణలో గతంలో ఎప్పుడూ లేదు. కేవలం రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడైన తర్వాత మాత్రమే ప్రారంభమైంది. అంతకుముందు ఇటువంటి పదజాలాన్ని ఇప్పుడు కూడా చూడలేదు మనం ఎన్నడూ కూడా. పక్క రాష్ట్రాల్లో జరుగుతుంటే కూడా మనం బాధపడే వాళ్ళం, అది అట్లాంటి జరగకుండా ఉండాల్సి ఉండే, మొత్తం రాజకీయ నాయకత్వం యొక్క గౌరవం తగ్గించే పద్ధతుల్లో వాళ్ళు మాట్లాడుతున్నారు అని మనం భావించినాం. కానీ వాళ్ళ అది తెలంగాణకి రావడం అనేది మన దురదృష్టం. ఇది రాజకీయ నాయకులు అందరూ కూడా సిగ్గుచేటు.
ఇది ఒక్క అన్న వాళ్ళకే కాదు, ఎందుకంటే తెలంగాణలో కూడా ఇదే సంస్కృతి వచ్చింది అని చెప్పి మిగతా రాష్ట్రాల ప్రజలు భావించే పరిస్థితి వచ్చింది. మేము దాని గురించి వాళ్ళు బాధపడుతున్నాం. వాస్తవానికి ఈ ఆమె గురించి మాట్లాడడం అయితే అనవసరం నేను బాగుంది నాకైతే. ఆమె ఇంకేదో పిచ్చి మాట మాట్లాడింది నిన్న రెచ్చిపోయి. ఇంకా ఏంది అసలు ఇది అంత కారణం? రేవంత్ రెడ్డి స్పష్టంగా హామీల విషయంలో విఫలం చెందిండు. దాంట్లో నుంచి ప్రజల్ని పక్కదారి పట్టించడం కొరకు రకరకాల డైవర్షన్ పార్టీ.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.